Hi, hello friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends చూడండి ఇక ఈరోజైతే మన గంగాధర చౌరస్తాల వివేకానంద స్కూల్ చిల్డ్రన్స్ కూడా మొత్తం ఫ్లాగ్స్ పట్టుకుని ఇక్కడ ర్యాలీ చేసి గంగాధర చౌరస్తాలో ర్యాలీ చేస్తున్నారు. ఇదంతా చూడండి ఇక. సో ఈ ర్యాలీలో అయితే చిన్న పెద్ద అనేది తేడా లేకుండా అయితే మొత్తం అందరూ కూడా పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో పోలీసు వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ మన ఎటు వెహికల్స్ అంటే అయిపోయినాయి. కాసేపు ఇట్లా జెండాలో పట్టుకొని సో చూడండి ఇక ఎటు వెహికల్స్ అంటే అయిపోయినాయి. అందరూ కూడా వీళ్ళ ర్యాలీకి అయితే సహకరించారు. చూడండి ఇక. వివేకానంద హై స్కూల్ చిల్డ్రన్స్ వీళ్ళంతా కూడా సో ఎంతో దేశభక్తితో మన ఫ్లాగ్స్ అయితే పట్టుకొని జెండాలు ఇట్లా పట్టుకొని ర్యాలీ చేస్తున్నారు చూడండి. సో ఇక పోలీసులు కూడా కంట్రోల్ చేస్తున్నారు. సో వెహికల్స్ అయితే కూడా అన్నీ అటు అటే ఇటు ఇటే అయిపోయినాయి. పోలీసు వాళ్ళు అయితే కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ మన డీజే పెట్టిండ్రు. అయ్యో చూడండి. సో వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇప్పుడు బస్సులు కొంచెం మూవ్ అవుతున్నాయి, వెహికల్స్ కూడా. చూడండి ఎన్ని వెహికల్స్ అయితే ఇక్కడ మన అయిపోయింది. మొత్తానికి అయితే ర్యాలీ అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయింది. వెహికల్స్ చూడండి ఇక, లారీలు. సో ఫ్రెండ్స్ వీళ్ళైతే మన వివేకానంద హై స్కూల్ చిల్డ్రన్స్ స్వతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందుగానైతే వీళ్ళందరూ కూడా జెండాలు పట్టుకుని మన ర్యాలీ అయితే చేస్తున్నారు చూడండి ఇక. అందరూ కూడా వీళ్ళ ర్యాలీకి అయితే సహకరించి సో చిన్న పెద్ద అని తేడా లేకుండా అయితే మొత్తం సో గంగాధర చౌరస్తాలో అయితే జెండాలు పట్టుకుని జాతీయ గీతం పాడుతూ జనగణమన అనుకుంటూ ఇదంతా సో ప్లే చేసి సాంగ్స్ కూడా అందరూ కూడా ఎంతో దేశభక్తితో జెండా వందనానికి జనగణ అంటూ జెండా వందనం ఇలా చేసుకున్నారు ఫ్రెండ్స్. ఆగస్టు 15కు ఒక రోజు ముందైతే గంగాధర చౌరస్తాల ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నారు. మన జెండా పండుగ అయితే అందరూ కూడా సహకరించి ఇక్కడ మన గంగాధర చౌరస్తాల ఎంతో విజయవంతంగా అయితే కార్యక్రమం అయితే పూర్తి చేసుకున్నారు. సో ట్రాఫిక్ అయితే అయింది కాబట్టి ఇక మనం పోలీస్ వాళ్ళకి
వీళ్ళు అటే వెళ్తారా, ముందు వెళ్తారా మళ్ళా? మీ ఏ స్కూల్ బుజ్జి? ఎక్కడ? అటే వెళ్ళిపోతారు కదా రిటర్న్ మళ్ళా.
వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks.